హలో అండి, ఈరోజైతే మా పాప స్కూల్లో blue colour day ఉంది. సో దానికి సంబంధించింది ఏదైనా థీమ్ చేసి పంపిమని చెప్పి మెసేజ్ చేశారు. బాగా థింక్ చేసి వాటర్ డ్రాప్ థీమ్ అయితే అనుకున్నాను. ఈ డ్రాప్ అయితే అనుకున్నంత ఈజీగా అయితే రాలేదు. 10 to 15 minutes అయితే పట్టింది. అంటే నార్మల్ పర్సన్స్కి, డ్రాయింగ్ రాని వాళ్ళకైతే చాలా టైం పట్టింది. సో నేనైతే మా హస్బెండ్ కూడా దింపేసి కొంచెం డ్రాయింగ్ చేసి పెట్టండి అంటే డ్రా చేస్తున్నారు. ఫైనల్లీ అయితే కంప్లీట్ చేసాము. ఇలాంటి కలర్ డేస్ అనేవి మన స్కూల్ టైంలో ఎక్కడున్నాయి చెప్పండి. వీళ్ళకైతే ఈ జనరేషన్లో వీక్లీ 1 కలర్ డే అయితే పెడుతున్నారు, ఆర్ మంత్లీ అయినా 2-3 కలర్స్ అయితే పెడుతున్నారు. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి కదా, వీళ్ళు ఆడుకుంటూ పాడుకుంటూ కలర్స్ అయితే నేర్చుకుంటారు. మనప్పుడైతే బట్టి పట్టడమే అన్ని. నా స్కూల్ టైంలో అయితే పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు, కానీ పాప విషయంకి వచ్చేసరికి చాలా చిన్న డేస్ అయినా చాలా చిన్న సెలబ్రేషన్స్ అయినా ఎక్కువ ఆలోచించి ఎఫర్ట్స్ అయితే బాగా పెట్టి చేస్తున్నాను. ఇదేదో నా స్కూల్ టైంలో అంత ఎఫర్ట్స్ పెట్టుంటే స్టేట్ ర్యాంక్లో వచ్చేసాయి. కానీ ఇప్పుడు అనిపిస్తుంది మనకి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, అది రావాల్సిన టైంలో వస్తేనే బాగుంటుంది. నాలో ఎంత టాలెంట్ ఉందా అని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. అన్నీ అయిపోయిన తర్వాత మన పిల్లల స్టేజ్లో మనకు అర్థమవుతే ఏముంటుంది చెప్పండి. అండ్ అయితే ఇక్కడ మన పండు బాబు బోర్లా పడ్డానికి ట్రై చేస్తున్నాడు అనమాట. 4th month మొన్నే కదా కంప్లీట్ అయింది. ఎప్పుడెప్పుడు బోర్లా పడదామా, ఎప్పుడెప్పుడు పాకిపోదామా, ఎప్పుడెప్పుడు ఫుడ్ తీసుకొని తిందామా అని ఆలోచిస్తున్నాడు. ఏంటో మన పిల్లల విషయంకి వచ్చేసరికి చాలా చిన్న మైల్ స్టోన్స్ అయినా సరే మనకి పెద్ద మైల్ స్టోన్స్ లాగా అనిపిస్తుంది కదా. నాకైతే భలే హ్యాపీ అనిపిస్తుంది. ఒక్కొక్క మంత్ అయిపోయిన తర్వాత ఒక్కొక్క మైల్ స్టోన్ చూస్తుంటే చాలా అంటే ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీగా ఉంటుంది అనమాట. పెద్దమ్మ విషయంలో అంతే ఉంటుంది, వీడి విషయంలో కూడా అంతే ఉంటుంది. అండ్ ఇప్పుడైతే వాటర్ డ్రాప్ అయిపోయింది. అండ్ పెయింటింగ్ విషయంకి వచ్చేసరికి ఆలస్యం లేకుండా మన క్యాండీ అయితే వచ్చేస్తుంది అనమాట. పిలవకుండా కాపలా కూర్చుంటుంది, ఎప్పుడు పెయింటింగ్స్ ఓపెన్ చేస్తామా అని. అనుకున్నానో లేదో వచ్చేసింది కలర్స్ చూడంగానే.
ఇట్లా వైట్ వేసి బ్లూ వేసి మిక్స్ చేస్తే ఇట్లా స్కై బ్లూ కలర్ లాగా వస్తుంది అనమాట.
చూసారా, పెయింట్స్ ఓపెన్ చేసిన వెంటనే స్మెల్ అయితే పట్టేస్తుంది, ఎక్కడున్నా వచ్చేస్తుంది అనమాట. నేను కూడా వేస్తాను మమ్మీ అని. అండ్ ఫైనల్లీ అయితే కంప్లీట్ అయిపోయింది. కింద హ్యాండ్స్ కూడా వేసిన తర్వాత మా ఇంట్లో వాళ్ళు అయితే ఇచ్చిన కాంప్లిమెంట్ ట్రీ లాగా ఉందని చెప్పారు. అండ్ పైన అయితే కట్ చేసేసాను. అండ్ ఫైనల్ లుక్ అయితే ఎలా ఉందో చూసేయండి.
పూల్లో దాగున్న పళ్ళెంతో అతిశయం, ఆ సీతాకోక చిలక ఒళ్ళెంతో అతిశయం.
Good morning everyone, my name is Water. I am doing color. Without me, no life to on. Don't waste water. Save me.
Thank you.
Thank you everyone. Water ని వేస్ట్ చేయకూడదు.